సదాశివపేట్ మండల్ ఎనకపల్లి గ్రామంలో డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కరించాలంటూ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి వినతి పత్రం సమర్పించిన ఎనకపల్లి సర్పంచ్ రాములు ఆధ్వర్యంలో పాల్గొన్న గ్రామస్తులు.
నువ్వు ఇడిచిపెట్టాను అట్లా మామూలుగా. రైట్.
గతంలో కూడా చెప్పినాం, నిఖిలారెడ్డి మేడం ఉన్నప్పుడు కూడా చెప్పినాం సార్. తీసుకపోయి విజిట్ కూడా చేయించాం సార్. ఇప్పుడు సర్పంచ్ చూపించాము. కానీ తొందరగా తీసుకుని చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
సరే, నేను కలెక్టర్ గారు పంపిస్తాను.
ఈ నమూనా సార్ పరిస్థితి మాది. దానికి చాలా ఇబ్బంది. సదాశివపేట మండలంలో పెద్ద చెరువు సార్ అది. చేపలు లేదు, చేపలు అయితే సార్. మీకు బాగానే ఏడు పశువులు సార్.
ఆ చెరువులో నీళ్ళు తాగితే పశువులు
ఆ మెడికల్ తినేసి మెడికల్ తెచ్చేస్తాం కదా, తినేసి చనిపోతుంది. ఓపెన్ బాడీ ఓపెన్ చేసి పరిస్థితి.
ఒకసారి ఇట్లా పట్టుకో.
సంగారెడ్డి జిల్లా national highway sixty five road పక్కన ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల గత రోజుల నుంచి మా గ్రామంకి చాలా ఇబ్బంది ఉన్నది. ఏంటంటే అందులో నుంచి పొగ వల్ల రోడ్డు మొత్తం కమ్ముకపోతుంది. నైట్ బైక్ల పైన వెళ్ళాలంటే అసలు ఏం కనిపించడం లేదు రోడ్డు మీద. అలాగే వర్షం పడినప్పుడు ఆ చెత్తకుండి నుంచి వచ్చే మురికి నీళ్ళు మా గ్రామంలో ఉన్న చెరువులో కలవడం వల్ల చెరువు మొత్తం పూర్తిగా కలుషితం అవుతుంది. అలాగే ఈ డంపింగ్ యార్డ్కి వస్తున్న వెహికల్స్ నుంచి ఉన్న వాహనాల చెత్త మొత్తం రోడ్డు పైన అవుతున్నది. పిల్లల డ్రైనేజ్ నుంచి మొత్తం కూడా అట్లనే ఉన్నాయి. అలాగే సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించిన కుక్కలు కూడా మొత్తం డంపింగ్ యార్డ్లో ఉండి అవి పిల్లలు తీసి అవి గ్రామంలో వచ్చి ఆ ఏమన్నా కుక్కలకు వచ్చిన డిసీజ్ మొత్తం ఊర్లో ఉన్న వీధి కుక్కలకు అంటించడం, ఆ వీధి కుక్కల నుంచి వచ్చే చిన్న పిల్లలకు మొత్తము రోగాలు అనేటివి వస్తున్నాయి. అలాగే రైనీ సీజన్లో మొత్తం చిన్నపిల్లలకు ఎటు చూసుకున్నా కానీ ప్రతి పిల్లలకు మొత్తం అనారోగ్యం అవుతుంది. ఆ దుర్వాసన పొగ నుంచి చాలా మంది అనారోగ్యాలు వస్తున్నాయి.
చనిపోతే బిడ్డ మన ఊర్లో తెచ్చి పడుతున్నారు అదే డంపింగ్ యార్డ్లో.
ఏదో ఇంతకుముందు సంధి కూడా అన్నోన్ డెడ్ బాడీ లెవెల్ అనాథ శవాలు ఉంటే కూడా అదే డంపింగ్ యార్డ్లో వచ్చి కాల్ చేస్తున్నారు.
చిన్న చిన్న పిల్లలు కానీ.
చిన్న చిన్న హాస్పిటళ్ళు మొత్తం ఉన్న మెడికల్ వేస్టేజ్ మొత్తం మా గ్రామంలో ఉన్న పక్కన ఉన్న డంపింగ్ యార్డ్లో వస్తున్నారు. దాంతో మా గ్రామంకి చాలా ఇబ్బంది ఉన్నది. అక్కడ ఉండడం వల్ల మా గ్రామంలో చుట్టుపక్కల ఉన్న పంట పొలాలలో సాయిల్ పొల్యూషన్ అవుతుంది. అలాగే ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అవుతుంది. దీనికి సంబంధించి మేము గత వారం రోజుల సంధి కూడా కమిషనర్ సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించిన కమిషనర్ మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత నిన్న చూసుకుంటే కమిషనర్ మేడం మా మీద స్థానిక పోలీసులతోటి కూడా తిరుగుబాటు చేయడం జరిగింది. మా యువకుల నుంచి కూడా మేము పెద్ద ఎత్తున ఈ పోరాటం చేస్తున్నాము. దీని కలెక్టర్ మేడంకి కూడా ఈ వినతి పత్రం అందజేద్దామని వస్తున్నాము. దీన్ని మేడం గారు వెంటనే ప తగిన చర్యలు తీసుకొని మా గ్రామంకి సంబంధించిన ఈ డంపింగ్ యార్డ్కి సంబంధించిన ప్రాబ్లమ్ వెంటనే సాల్వ్ చేయాలని మా గ్రామం నుంచి, యువకుల నుంచి, అందరి నుంచి మేము నమస్కరించి చెప్
మా గ్రామం పేరు ఎన్కేపల్లి గ్రామం, సదాశివపేట మండల్ పక్కన ఉంటుంది, ఎన్హెచ్ నైన్ పక్కన. ఈ డంపింగ్ యార్డ్తో మాకు చాలా ఇబ్బంది ఉంది. దానివల్ల పొగ నుంచి ఒక వారం రోజు సంది బండ్లు పోవడానికి కానీ రావడానికి కానీ చాలా ఇబ్బంది ఉంది. ఆ డంపింగ్ యార్డ్ కూడా మేము ఆల్రెడీ ఇంతకుముందు గతంలో కూడా మన కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ గారు నిఖిలారెడ్డి మేడం ఉన్నప్పుడు కూడా మనం వాళ్ళకి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మున్సిపల్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. తర్వాత సదాశివపేట మండల ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇవ్వ ఏ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ను ఇక్కడ నుంచి తొలగించాలని, లేదంటే మా చాలామంది మా గ్రామంలో మా రో రోగుల బారిన పాడైపడుతున్నారు. ఒక ఏడు పశువులు చనిపోయినాయి. అయినా కానీ నిన్న మొన్న వారం సంది చెప్తున్నా కూడా పట్టించుకోలేరు లేరు. దయచేసి కలెక్టర్ మేడం కన్నా మాకు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ మేము ఈ వినతి పత్రము కలెక్టర్ మేడం కనుక అందజేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు అఫ్సర్ బాషా, ఎన్కేపల్లి గ్రామము, సహస్పేట్ మండలం. మరి ఎన్కేపల్లి గ్రామం వెళ్ళే రహదారిలో మరి చెత్త డంపింగ్ యార్డు ద్వారా చాలా ఇబ్బందులు, మరి చిన్నపిల్లలు కానీ ప్రజలు కానీ వాంతులు విరోచనాలు చేసుకుంటున్నారు. కాబట్టి దానికి ఇక్కడ నుంచి తొలగించి మరి వేరే చెరువు కాలుష్యమై చేపలు చనిపోతున్నాయి. మరి మనుషులు దాని చేతులు కానీ ఏమైనా పడుతూ దిగితే మరి దురద అది అవుతున్నది. మరి రైతులకు చాలా మరి నాలుగు వందల ఎకరాల పంట పండేది ఈరోజు ఒక్క ఎకరా కూడా పండడం లేదు. రైతులకు కూడా చాలా ఇబ్బంది. మరి ఈ డంపింగ్ యార్డ్తోని మొత్తం నీళ్లు కలుషితమై చేపలు కూడా మరణిస్తున్నాయి. కాబట్టి మేము అందరికీ వేడుకుంటున్నాము, ప్రభుత్వాన్ని, మన లీడర్లను, మరి కమిషన్ అందరినీ కలిసినాము. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ తీసేసి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కానీ మనవి చేస్తున్నాం.
ఆ టచర్లో తీసుకొచ్చి బండి తీసుకొచ్చి అక్కడ కావడం జరిగింది. దాని నుంచే ఈ ప్రాబ్లం ఎక్కువైంది. కాబట్టి ఆ మండలంలో చెరువు పెద్దది, సదాశివపేట మండలంలో ఎన్కేపల్లి చెరువు పెద్దది. కాకపోతే ఆ మెడిసిన్ తీసుకొచ్చి మా సదాశివపేట నుంచి కాదు, సంగారెడ్డి నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ నైట్లో పన్నెండు గంటలకు తీసుకొచ్చి అక్కడ మెడిసిన్ కావడం వల్లనే ఈ ప్రాబ్లం అయింది. ఇంతకుముందు ఇలాంటి ప్రాబ్లం లేదు, డంపింగ్ యార్డ్ ఉన్నప్పటికీ ఇలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఈ వారం శనివారం నాడు నైట్లో మొత్తం ఫోటోలు కూడా ఉన్నాయి. ఆ నైట్లో బండి తీసుకొచ్చి అక్కడ కాల్చడం వల్ల ఈ ప్రాబ్లం ఎక్కువ జరిగింది. దయచేసి కలెక్టర్ మేడం గారు దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఆసిఫ్ ఫోటో కే.